To my channel Guntur Gundamma vlogs. ఈరోజు నేను చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నానండి. ఎందుకంటారా, నాకు తెలియకుండా సర్ప్రైజ్గా కేక్ అనేది తీసుకొచ్చారనమాట. ఎందుకంటే రాత్రి నుంచి నేను నిద్రపోలేదని చెప్పా కదా. మార్నింగ్ ఒక వీడియో పోస్ట్ చేసాకండి. రాత్రి వీళ్ళైతే నన్ను చూసారనమాట. నేను పొద్దుస్మాన్ లెగిసి ఫోన్ చూసుకుంటూ చెక్ చేసుకుంటూ ఉండడం. సో అందుకని చెప్పేసి నాకు కొంచెం సర్ప్రైజ్గా, నిజంగా నేను ఎక్స్పెక్ట్ చేయలేదండి. ప్రామిస్గా చెప్తున్నాను, ప్రామిస్గా అంటే ప్రామిస్గా నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. కానీ 100 సబ్స్క్రైబర్స్ కోసం మా పిల్లలు మా వారు మొత్తం కలిసి నా కోసం అయితే కేక్ అనేది తీసుకొచ్చారు. ఇక్కడ చూసారా, అర్థమవుతుందా?
పడుతుంది పడుతుంది పడుతుంది.
అది ఏం ఒకసారి 100 సబ్స్క్రైబర్స్ అనేది వేయించి, కేక్ అనేది తీసుకురావడం జరిగిందండి. కేక్ కూడా ఎలా ఉందో మీకు డెఫినెట్లీ నేను ఇప్పుడైతే చూపిస్తాను. నిజంగా ఫ్రెండ్స్ నాకైతే అస్సలు తెలీదు, ఇదైతే సర్ప్రైజే నిజంగా. అరే ఇది పడిపోతుంది యశు, తీయమ్మా కొంచెం తీసేసే తీసే తీసే చెప్తా. ఇదిగోండి ఫ్రెండ్స్, మా పిల్లలకి మా వారికి thank you, thank you so much. అలానే మీ అందరికీ thank you, thank you very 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 thank you so much అండి. 100 సబ్స్క్రైబర్స్ అందరికీ అంతే. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే చిన్న సెలబ్రేషన్స్, క్యూట్ చిన్న సెలబ్రేషన్స్ అనమాట. ఇప్పుడు మాకు ఇది చాకైతే నా వాటికి.
నువ్వు పద్దలు పైకెత్తకు.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే చూసేయండి, కేక్ అనేది కట్ చేస్తాము. Light up, light up, light up. Thank you so much 100 subscribers అందరికీ. నాకు ఇంతలా సపోర్ట్ చేస్తున్నటువంటి మా ఫ్యామిలీకి కూడా ఈ సందర్భంగా thank you so much అనేది చెప్పుకుంటున్నానండి.
పైకి చూపి.
చాలా హ్యాపీగా ఉంది ఫ్రెండ్స్ నిజంగాను. నా హ్యాపీనెస్ అందులోనే అర్థమవుతుంది మీకు, అది ఎంతలా ఇదవుతుందో అందులోనే అర్థమవుతుంది అనమాట.
వీడియో తీస్తా. ఫస్ట్ ఇలా
హాయ్ ఫ్రెండ్స్, ముందు ఫస్ట్ అయితే మీకేను మన ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి ఈ కేక్ అనేది డెడికేట్ చేస్తున్నాను అనమాట.
తినే నువ్వు తినే.
దా.
Congratulations.
Thank you so much Ammulu.